సంసారంలో నువ్వు గెలవాలంటే భార్యే నీ మిత్రుడు. ఇది మగవాళ్లకే చెప్పారు. భార్యను బాగా చూసుకో. బాగా చూసుకో అంటే ఆమె నిన్ను చూసుకోపోయినా కాదు, ఆమె నిన్ను బాగా చూసుకునేలాగా నువ్వు చెయ్యాలి. ఆమె ఎలా ఉన్నా మేము బాగా ఎలా చూసుకుంటామండి ఇలాంటి ప్రశ్నలు వేయొద్దు, వేయకూడదు అసలు.
<chuckles> ఎస్. ఎస్.
చాణక్యుడు చెప్పిన మాట ఇది. నీ గృహంలో నీ భార్యని చిన్నబుచ్చద్దు, ఆమె తల్లిదండ్రుల్ని చిన్నపుచ్చద్దు, ఆమెకు చేత కాదని కించపరచద్దు. ఆమెను కించపరచకుండా ఉంటేనే నీకు గౌరవం. నువ్వు సంసారంలో జయించాలంటే భార్యకి ఆమెకి ఇవ్వవలసిన గౌరవం మర్యాద ఇవ్వు, అప్పుడు నువ్వు గెలుస్తావు జీవితంలో.
బా సూపర్.
ఇది ఇప్పుడు మరి ఆడవాళ్ళు ఏం చేయాలి, స్త్రీలకు చెప్పలేదా అని అడగద్దు, అసలు అది లేదు ఇందులో పాయింట్ కాదు, విషయమే కాదు.
అది తర్వాత విషయం అసలు. అదే అంటున్నాను, అసలు అది విషయమే కాదు.
నువ్వు గౌరవం ఇస్తే వాళ్ళు కూడా ఇస్తారు, ఇచ్చిన వాళ్ళు ఇవ్వరండి ఇలాంటిది కామెంట్లతోటి మనం ఏం చేయలేం మనం.
ఇచ్చేలాగా చేసుకోవటమే.
అంతే, నీ వల్ల కావాలి అది. నువ్వు చేత కాకపోతే చేత కానట్టు నువ్వు గెలవలేకపోతావు, దానికి మనం ఏం చేయలేం. చాణక్యుడు చెప్పిన మాట ఇది. మూడోది చెప్పారు, వైద్యం. రోగికి వైద్యమే మిత్రం. ఒక అనారోగ్యం, ఓ ఇబ్బంది, ఏం చేస్తావు దానికి?
అవును, ఖచ్చితంగా వైద్యుడి దగ్గరికి వెళ్ళాల్సిందే,
వెళ్ళి తీరాల్సిందే. చిన్న సమస్య పెద్ద సమస్య లేదు, దేనికైనా సరే నువ్వు వ్యాధి, దానివల్ల నువ్వు జీవితంలో ముందుకెళ్ళటం లేదు, దానికి నువ్వేం చేయాలి? వైద్యుడిని చూసుకో, సొంత వైద్యాలు చేయకు, దాన్ని ముదరబెట్టకు.
అంతే.
ఇచ్చిన మందు ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళటమే కాదు, కొంతమంది ఉంటారు ఏదైనా బాగుండకపోతే డాక్టర్ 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 హైరాన్ పడి వెళ్తారు. ఆయన ఇస్తాడు ఒక 5 రోజుల కోర్సు, 2 రోజులు 3 రోజులు వేసినా తగ్గిపోతుంది, 4-5 రోజులు వేయరు.
వదిలేస్తారు.
ఇంతమంది చూసుంటాను జయ, నేను నా జుట్టులో ఇంత పట్టుకుంటే అంతమంది.
<laughs> డాక్టర్ గారు చెప్తూ ఉంటారేమో.
ఆయన చెప్పరు కాదులే, నాకు ఇంగ్లీష్ వైద్యానికి వెళ్ళే వాళ్ళు కూడా తెలుసు, చచ్చినా పూర్తిగా మందు వేసుకోరు, 3 రోజులు వేసుకోవడం, 4వ రోజు నుంచి మానేయటం.
<laughs> చాలా మంది అంటే సహజంగా జరిగిపోతూ ఉంటుంది అది మాత్రం.
అసలు పూర్తి కోర్సు వాడి ఆ లోపల ఉన్న దాన్ని పూర్తిగా పోగొట్టుకునే ప్రయత్నమే చేయరు.
తగ్గిపోతే వదిలేస్తాం,
నువ్వు గెలవు, ఎప్పుడు జబ్బే ఉంటుంది నీకు,
తాత్కాలికం ఆ తగ్గుదల అనేది.
అంతే. అది తగ్గింది, ఆ లోపల నుంచి ఎరాడికేట్ అవ్వటమో మళ్ళీ రాకుండా ఉండటమో ఏదో చెయ్యాలి, అది చేయనివ్వం మనం, అది చేయనివ్వం. పైగా డాక్టర్లను మార్చేస్తూ ఉండటం ఎంతసేపు, ఇది అది ఏదో ఒకటి పట్టుకో, ఒక చోటకి వెళ్ళు, అక్కడే వైద్యం చేసుకో, జబ్బుని పోగొట్టుకో పూర్తిగా, అప్పుడు నువ్వు ఏది చదువుకున్నావో దాని మీదకి వెళ్ళగలుగుతావు. నిరంతరము ఏవో ఒక మందులు మింగుతుండే వాళ్ళు ఏం చేయగలుగుతారు? చేయాలి. ఇదే కాదు, దీంతో పాటు ఏం తెలుసా, మానసికమైన సమస్యలు ఉంటాయి, వాటికి కూడా వైద్యుడు అవసరమే. ఇండియాలో ఏదైనా మానసికమైన సమస్యలకి డాక్టర్ దగ్గరికి వెళ్తాం, ఎవరితోన్నా మాట్లాడటం అంటే పోట్లాడేస్తారు, నాకు పిచ్చండి, నా పిచ్చి అంటున్నారు అంటారు.
ఇప్పుడు కొంచెం చేంజ్ అయింది రమ్మగారు కల్చర్, ఒక్క రవ్వ చేంజ్ అయింది.
ఒక్క రవ్వ చాలా కొద్దిగా.
కానీ వెస్ట్రన్ కంట్రీస్లో చాలా విస్తృతంగా ఉంటుంది, క్వైట్ కామన్గా తీసుకుంటారు వాళ్ళు.
అంటే మనం ఏమనుకుంటాం, మనకి వాళ్ళకి ఒక తేడా ఉంది.
మనం ఏమంటామంటే కాస్త ఏదైనా మనుషులు తిక్కగా ప్రవర్తించారు కొద్ది, నీ మెంటల్ వచ్చింది, మెంటల్ హాస్పిటల్లో చేర్పించేయడం గురించి మాట్లాడతాం. మధ్య మార్గం తెలియదు మనకి,
మనకది అలవాటైంది.
అలవాటైపోయింది. మెంటల్ హాస్పిటల్లో చేర్పించడం అనేదే ఒక అల్టిమేట్ గోల్గా ఉంటుంది వీళ్ళకి. ఇక్కడి నుంచి పట్టుకెళ్ళి అందులో పడేయాలని, వీళ్ళతో మాట్లాడి సెట్ చేయడం అనే పాయింట్ అసలు తెలియదు ప్రజలకి.
అవును. అవునవును. అవును.
ఎవరితోటైనా మాట్లాడాలి అంటే పిచ్చని ప్రచారం అయిపోతుంది.
అవును.
పిచ్చేం కాదు, మానసికమైన ఆందోళన ప్రతి వాళ్ళకి వస్తుంది. అసలు ఈ రోజున మనం దానికి దొరికేసాం. ఒకే పని చేయటం చేయ, రోజు ఒకేలా చేయాల్సి రావటం, కొన్నాళ్ళకి పిచ్చి వచ్చేస్తుంది, విసుగు పుట్టిపోతుంది.
మార్పుండాలి.
మొనాటని, ప్రతిరోజు అదే పని, అదే దినచర్య, కొద్ది రోజులకి విసుగొస్తుంది.
అవునండి.
సూర్యుడికి విసుగురాదు, చంద్రుడికి విసుగురాదు, మనుషులకి విసుగొస్తుంది.
మనుషులం కదా రమ్మగారు,
సూర్యుడికి చంద్రుడికి తప్పుకునేందుకు కొన్ని అవకాశాలు ఉన్నాయి. సూర్యుడికి వర్షాకాలం శీతాకాలం తప్పుకుంటాడు, చంద్రుడికి రాత్రి మేము మబ్బులు వస్తే చాలు.
మనుషులం.
అమావాస్యలు పౌర్ణాలు ఎలాగో ఉండనే ఉన్నాయి.
అవును.
మరి మనుషులకి మనకు అవకాశం లేదు కదా. ఈ రకమైన ప్రెషర్కి గురయ్యేసరికల్లా మానసికమైన అనారోగ్యాలు వస్తాయి. అవి శరీరం మీదకి వెళ్ళి మానసికమైన ప్రెషర్లతోటి శారీరకమైన అనారోగ్యాలు వస్తాయి. జయ, మనకొచ్చే మోకాళ్ళ నొప్పులు, మనకొచ్చే కాళ్ళ నొప్పులు, మనకొచ్చే షుగరు, ఇవన్నీ కూడా మానసిక సమస్యలతోటి వచ్చేవి.